ఈ అరటి పొత్తు ఆకును తీసుకుని మనం ఇటువంటి ఆకులను వలుసుకుని హల్వా చేసుకుందాం. ఈ ఆకులు శుభ్రంగా కడిగేసుకుని కట్ చేసుకుందాం. కప్పు వాటర్ పోసాను, మరుగుతున్నాయి. మనం కోసి పెట్టుకున్నాం కదా అరటి పువ్వు ఆకులు, ఇవి శుభ్రంగా ఉప్పు నీళ్ళతో కడిగేసాను. ఇవి ఇందులో వేసేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టి మగ్గబెట్టుకుందాం. ముక్క మెత్తబడి వరకు మగ్గబెడదాం. ఉడికిపోయినాయి ముక్కలు, చల్లారాక మిక్సీ పట్టుకుందాం. స్పూన్లు నెయ్యి వేసాను. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నాం కదా, నెయ్యిలో ఒక 5 నిమిషాలు ఇలా మగ్గబెట్టుకుందాం మాడకుండా. మగ్గిపోయింది. బెల్లం పొడి వేస్తున్నాను. మనం వేసిన బెల్లం అంతా కరిగిపోయింది. అలా ఉడకనిద్దాం. ఒక 3 స్పూన్లు కార్న్ఫ్లోర్, ఇది కొంచెం నీళ్ళు పోసి కలుపుకుందాం. అలా ఉడికాక మనం కార్న్ఫ్లవర్ కలిపిన వాటర్ పోసేసుకుందాం. ఇప్పుడు మనం 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. ఒక 10 యాలకులు పొడి వేస్తున్నాను. ఇప్పుడు మనం జీడిపప్పు బాదం పప్పు నెయ్యిలో వేపి వేసేసుకుని కలిపేసుకుందాం. ప్లేట్కి నెయ్యి రాసాను. ఈ హల్వాని ప్లేట్లో వేసేసుకుందాం. సమానంగా సర్దుకొని చల్లారాక కట్ చేసుకుందాం.